అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పొద్దున్న నుంచి కూడా విపరీతంగా గొడవలు, పోలింగ్ పర్సంటేజ్ నమోదవుతూనే ఉంది, ఓటింగ్ జరుగుతూనే ఉంది, పోలింగ్ జరుగుతూనే ఉంది, కానీ గొడవలు ఆగట్ల. ఎక్కడికక్కడ దర్శి, చీరాల, చివరికి కొండపి, అలాగే జమ్మలమడుగు, మాచర్ల, పుంగనూరు, ఇలా చాలా చాలా నియోజకవర్గాల్లో చాలా దారుణంగా గొడవలు జరుగుతున్నాయి. అసలు బాపట్లలో అయితే మరీ దారుణం. చూడండి ఎట్లా ఊళ్ళల్లో పల్లెటూరుల్లో కొట్టుకుంటున్నారు, గుమిగూడిపోయి ఒక వంద మంది ఇటు ఒక యాభై మంది ఇటు ఒక యాభై మంది ఉండి కొట్టుకుంటున్నారు. పక్కన పోలీసులు కూడా ఏం చేయలేకపోతున్నారు. చూడండి వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు, మందడిపోయి ఎలా కొట్టుకుంటున్నారు చూడండి వాళ్ళు. ఇక్కడ చూడండి, అదిగో కర్రతో కొడుతూనే ఉన్నాడు. అదిగో ఆ ఇద్దరు భార్యాభర్తలు అనుకుంటా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని ఎలా కొడుతున్నారు చూడండి. ఆవిడకి తల మీద దెబ్బ తగిలింది, వెళ్ళిపోయారు. పోలీసులు ఇప్పుడు వచ్చారు. ఇదిగో ఇక్కడ ఎంటబడుతున్నారు. ఇది మాచర్లలో, ఇది ఈరోజు మార్నింగ్ జరిగింది మాచర్ల. సో అంటే రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి వీడియోలు ఎన్నో, గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రశాంతంగా పోలింగ్ జరగాల్సిన చోట ఎక్కడికక్కడ గొడవలు జరుగుతున్నాయి, కొడుతున్నారు. కొన్ని కొంతమంది కర్రలు పట్టుకొని పోలింగ్ స్టేషన్లకు వస్తున్నారు, రాడ్లు పట్టుకొని పోలింగ్ స్టేషన్కి వస్తున్నారు. దర్శిలో అయితే కత్తి చాకు పట్టుకొని తిరుగుతున్నారంట. అంటే ఉద్దేశపూర్వకంగా కావాలని ఉద్రిక్తతలు రెచ్చగొట్టే ప్రక్రియ ఒకటి జరుగుతుంది. ఎందుకంటే మధ్యాహ్నం మూడులోగా వైఎస్ఆర్ ఒక పార్టీకి అనుకూలమైన ఓటింగ్ వేయించేసుకొని మూడు తర్వాత పోలింగ్ ప్రక్రియ నెమ్మదిస్తే, జాగ్రత్తగా అర్థం చేసుకోండి, ఇది చాలా పెద్ద స్కెచ్. సో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, కొన్ని టీడీపీ సెక్షన్ ఆఫ్ ఓటింగ్ కొంత ఉంటుంది, Y S R Congress party favour plus ఉన్న ఓటింగ్ కొంత ఉంటుంది, టీడీపీ ప్లస్ ఫేవర్ ఉన్న ఓటింగ్ కొంత ఉంటుంది. ఈ వర్గాలు వేరు, ఆ వర్గాలు వేరు. సో ఉదయం తొమ్మిది నుంచి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు, పెన్షనర్లు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు వాళ్ళు ఇల్లు ఓటు వేశారని వైసీపీ చాలా స్ట్రాంగ్గా నమ్ముతుంది. అందుకే వైసీపీ మీడియాలో కూడా మీరు చూస్తే ఏంటి గ్రామాల్లో బారు తిరిగిన మహిళలు, వృద్ధులు అని ఇచ్చారు. అంటే వాళ్ళ నమ్మకం అది. సో అందుకు మూడు గంటల వరకు లేదా నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత పోలింగ్ కేంద్రాల్లో గొడవలు చేస్తే, పోలింగ్ ప్రక్రియ నెమ్మదిస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోగా, డెబ్భై ఐదు శాతంలోగా పోలింగ్ నమోదైతే, ఓవరాల్ పర్సంటేజు డెబ్భై ఐదు శాతంలోగా నమోదైతే అది అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న సెక్షన్స్ విద్యావంతులు, యువత, అర్బన్ ఏరియా ఓటర్స్ ఇంకా ఓటింగ్కి రాలేదు. సో వాళ్ళు ఓటింగ్కి వచ్చేలోగా కూడా మనం ఎక్కడికక్కడ గొడవలు చేస్తే ఇంక గొడవలు అవుతున్నాయని రాకుండా ఉంటారు అనే ప్లానింగ్ ఏమో బహుశా చాలా చోట్ల అదే జరుగుతుంది. సో రాష్ట్రంలో అయితే ఒకవైపు గొడవలు జరుగుతున్నాయి, మరోవైపు పోలింగ్ కూడా స్పీడ్గా జరుగుతుంది. ఇప్పుడు వరకు గొడవలు జరుగుతున్నాయి కదా అని చెప్పి ఎవరు భయపడి పోలింగ్కి వెళ్ళకూడదు వెళ్ళడం మానేలా. అయ్యో గొడవలు జరుగుతున్నాయి నేను ఓటు వేయను అని ఎవరు ఆలోచించలే, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. అయితే రకరకాల వ్యూహాలు అనేవి అయితే జరుగుతున్నాయి. రాత్రికి రాత్రి కొన్ని నియోజకవర్గాలు వైసీపీ వైపు టర్న్ అయ్యాయి. సో అంటే పోలింగ్ ప్రక్రియని వైసీపీ ఎంత సీరియస్గా తీసుకుందో చూడండి. వాలంటీర్స్ రాత్రి కొన్ని నియోజకవర్గాల్లో వాలంటీర్స్ రాత్రి నేరుగా రంగంలోకి దిగారు, ఇళ్ళకెళ్ళి డబ్బులు పంచారు. సో కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళకు డబ్బులు పంచమని ఇస్తే వాళ్ళు పక్కన దాచేసుకున్నారు, పంచిపెట్ల పూర్తిగా. సో అలా అని అవి జరిగాయి, ఇవి జరిగాయి. సో ఈ విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలిసి వీళ్ళు కూడా కొన్ని నియోజకవర్గాల్లో అలర్ట్ అయ్యారు. సో పంపిణీ ప్రక్రియ ఆరో తేదీని మొదలుపెట్టింది. నిన్న నైట్ కూడా చాలా చోట్ల జరిగిందనమాట. రెండు పార్టీలు కూడా పోటాపోటీగా ఉన్నాయి. అయితే టీడీపీ ఊహించినటువంటి స్కెచ్ చేసింది వైసీపీ. వాలంటీర్లను రంగంలోకి దించడం, వాలంటీర్ల చేత పెన్షనర్ల ఇళ్ళకి వెళ్ళి ఓటింగ్కి పిలిపించడం, వాళ్ళని ఓటింగ్ వరకు తీసుకెళ్లడం, ఆ పనులన్నీ కూడా వాలంటీర్ల చేత పోల్ మేనేజ్మెంట్ చేయించారు. అది కొంత వైసీపీకి ఉపయోగపడుతుందని నమ్ము భావిస్తున్నారనమాట. సో ఇది ఓవరాల్గా పోలింగ్ స్టేషన్లో గొడవ జరిగి ఆ గొడవకు భయపడి వాళ్ళు పోలింగ్కి రాకపోతే, ఓటు వేయడానికి రాకపోతే అది అధికార పార్టీకి లాభిస్తుంది కదా అనే ఆలోచనతో ఉంది. కానీ నాకు తెలిసిన కామన్ సెన్స్, ఎక్కడైనా పోలింగ్ కేంద్రాల్లో గొడవ జరిగితే వాటర్లది అధికార పార్టీదే బాధ్యత అని చూస్తారు. ఎక్కడైనా గొడవ జరిగితే బాధ్యత అధికార పార్టీదే, వాళ్ళే కావాలని గొడవ చేస్తారని అనుకుంటారు. అంటే ఓడిపోయే వాటమికి భయపడి లేదంటే ఓడిపోతున్నామని ఫ్రస్ట్రేషన్తో గొడవ చేస్తున్నారేమో అని కొంతమంది భావిస్తారు. సో వైసీపీకి అంత మంచిది కాదు. మేబీ వాళ్ళ ప్లాను వాళ్ళ వ్యూహం అదైతే ఉండొచ్చు, కానీ అదైతే రివర్స్ అవుద్దని నేను అనుకుంటున్నాను. Thank you.